నటరత్న ఎన్టీఆర్ తార జయప్రద జంటగా తెరకెక్కిన పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నాటి సంచలన చిత్రం యమగోళ ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ అర్ధ శతదినోత్సవం రజతోత్సవం జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాల్లోకి వెళితే విజయవాడ అప్సరా సినిమా హౌస్ విజయవాడ వెంకటేశ్వర గుంటూరు కృష్ణమహల్ గుంటూరు అలంకార్ థియేటర్ విశాఖపట్నం మనోరమ విశాఖపట్నం రమా పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి స్వామి టాకీస్ రాజమండ్రి శ్యామల టాకీస్ ఏలూరు శ్రీ రమామహల్ ఏలూరు వెంకటేశ్వర టాకీస్ భీమవరం నట్రాజ్ థియేటర్ భీమవరం సత్యకృష్ణ టాకీస్ మచిలీపట్నం శ్రీ రామకృష్ణ థియేటర్ మచిలీపట్నం రాధిక కాకినాడ సెవెంటీ ఎంఎం తెనాలి రత్న టాకీస్ రేపల్లె లక్ష్మీ పిక్చర్ ప్యాలెస్ విజయనగరం శ్రీ కృష్ణ సినిమా గుడివాడ శ్రీ బాలాజీ థియేటర్ తాడేపల్లిగూడెం శ్రీ వెంకట్రామ థియేటర్ ఒంగోలు శ్రీరామ్ పిక్చర్ ప్యాలెస్ అనకాపల్లి శ్రీ సత్యనారాయణ టాకీస్ అమలాపురం వెంకటరమణ పిక్చర్ ప్యాలెస్ నరసరావుపేట వెంకటేశ్వర పిక్చర్ ప్యాలెస్ నడదవోలు రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ నెల్లూరు శేష్ మహల్ నెల్లూరు కనకమహల్ గూడూరు జిఎస్ రాయల్ పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ వెంకటేశ హైదరాబాద్ కమల్ టాకీస్ హైదరాబాద్ మీరా హైదరాబాద్ బాలానగర్ శోభనా థియేటర్ సికింద్రాబాద్ అలంకార్ టాకీస్ వరంకల్ నవీన్ థియేటర్ ఖమ్మం రాఘవ మహల్ నిజామాబాద్ విజయ సినిమా తిరుపతి జ్యోతి టాకీస్ చిత్తూరు శ్రీనివాస టాకీస్ కడప అప్సరా పిక్చర్ ప్యాలెస్ కడప లక్ష్మీరంగ పిక్చర్ ప్యాలెస్ కర్నూలు శ్రీ సాయిబాబా టాకీస్ కర్నూలు అలంకార్ థియేటర్ అనంతపూర్ శ్రీ రఘువీర్ టాకీస్ అనంతపూర్ గౌరీ సినీ కాంప్లెక్స్ బళ్ళారి రాయల్ గ్రూప్ ఆఫ్ థియేటర్ బళ్ళారి రాయల్ గ్రూప్ ఆఫ్ థియేటర్ మదనపల్లి మల్లికార్జున పిక్చర్ ప్యాలెస్ మొదలపల్లి జ్యోతి టాకీస్ నంద్యాల రామ్నాథ్ టాకీస్ శ్రీకాళహస్తి శ్రీ రామామహల్ ఇప్పుడు యాభై రోజుల కేంద్రాలు వివరాల్లోకి వెళితే విజయవాడ అప్సరా గుంటూరు కృష్ణమహల్ విశాఖపట్నం మనోరమ రాజమండ్రి స్వామి టాకీస్ ఏలూరు శ్రీ మచిలీపట్నం శ్రీ శ్రీరామకృష్ణ థియేటర్ భీమవరం నటరాజ్ థియేటర్ కాకినాడ సెవెంటీ ఎంఎం తెనాలి రత్న టాకీస్ రేపల్ల లక్ష్మీ పిక్చర్ ప్యాలెస్ విజయనగరం శ్రీకృష్ణ సినిమా గుడివాడ శ్రీ బాలాజీ థియేటర్ తాడేపల్లిగూడెం శ్రీ వెంకటరమ థియేటర్ ఒంగోలు శ్రీరామ్ పిక్చర్ ప్యాలెస్ అమలాపురం వెంకటరమణ పిక్చర్ ప్యాలెస్ నర్సరావుపేట వెంకటేశ్వర పిక్చర్ ప్యాలెస్ నడదవలు రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ నెల్లూరు శేష్ మహల్ గూడూరు జిఎస్ రాయల్ పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ వెంకటేశ సికింద్రాబాద్ అలంకార్ టాకీస్ వరంగల్ నవీన్ థియేటర్ ఖమ్మం రాఘవ మహల్ నిజామాబాద్ విజయ సినిమా కరీంనగర్ వెంకటేశ్వర మిర్యాలగూడ శకుంతల పిక్చర్ ప్యాలెస్ తిరుపతి జ్యోతి కడప అప్సరా పిక్చర్ ప్యాలెస్ చిత్తూరు శ్రీనివాస టాకీస్ కర్నూలు శ్రీ సాయిబాబా టాకీస్ అనంతపురం శ్రీ రఘువీర టాకీస్ బళ్ళారి ఉమా టాకీస్ మదనపల్లి మల్లికార్జున పిక్చర్ ప్యాలెస్ నంద్యాల రామ్నాథ్ టాకీస్ కాళహస్తి శ్రీ రమామహల్ ఇక నూట డెబ్బై ఐదు రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళితే విజయవాడ రాజకుమారి టాకీస్ భీమవరం నటరాజ్ డైరెక్ట్ కాకినాడ లక్ష్మీ టాకీస్ రాజమండ్రి కుమారి పిక్చర్ ప్యాలెస్ విశాఖపట్నం పరమేశ్వరి పిక్చర్ ప్యాలెస్ మరియు హైదరాబాద్